హలో నాన్న, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి? అయితే నేను ఈరోజు మా బాబాయ్ వాళ్ళ తోటకాడికి వచ్చినాను. షార్ట్ వీడియో కూడా మీకు పెట్టానండి. షార్ట్ వీడియో పెట్టిన రెండు రోజులకు నేను ఫుల్ వీడియో కూడా పెడుతున్నాను. అయితే మా బాబాయ్ వాళ్ళ తోటకాడికి వచ్చినానండి. తోటకాడికి వచ్చినప్పుడు హోమ్ టూర్ మొత్తం చూపిస్తున్నాను. ఇక్కడ అనేక రకాలైన జాతి కోళ్ళు ఉన్నాయండి. పెద్ద పెద్ద పుంజులు ఉన్నాయండి. మంచి మంచి నెమలి పుంజులంట, డేగ పుంజులంట, వాటి పేర్లు నాకు సరిగా రావు కానీ అనేకమైన పుంజులు ఉన్నాయండి. దగ్గర దగ్గర లేదంటే మూడు వందలు నాలుగు వందల కోళ్ళు ఉంటాయండి ఇక్కడ. అంతకంటే కూడా ఎక్కువే ఉంటాయండి నా అందాసు. ఈ మామిడి తోట ఉన్నది. ఇందులోని జామకాయలు పండిస్తారు, అల్లనేరేడుకాయలు పండిస్తారు, నిమ్మకాయలు పండిస్తారు, ఇంకా సపోటా కాయలు పండిస్తారు. అనేక రకాలైన ఫలాలు ఈ తోటలో పండిస్తారండి. మామిడికాయలు కూడా రాలిపోయి ఉన్నాయి చూడండి. ఇది చూడండి, గోల్డ్ డ్రాగన్ అంటండి. గోల్డ్ డ్రాగన్ అంటండి. ఆ పుంజు కూడా ఉంది. ఇప్పుడు చూసారు కదా, సడన్గా వెళ్ళిపోయింది. మీరు కనుక కామెంట్ చేస్తే కనుక ఆ పుంజుని క్లియర్గా చూపించమని కామెంట్ చేస్తే కనుక, ఒకవేళ ఎవరు తీసుకోకుండా ఉంటే కనుక ఉంటే నేను ఆ పుంజుని మాత్రమే మీకు ఫోటో తీసి లేదంటే వీడియో తీసి నేను యూట్యూబ్లో పెట్టాల్సిన జరుగుతుందండి. అయితే మీరు చేయాల్సింది ఒకటేనండి, కామెంట్ చేయండి. మాకు కావాలి అంటే కనుక మేము అడ్రస్ పెడతాము, మీరు ఖచ్చితంగా వచ్చి ఇక్కడ తీసుకోవచ్చండి. ఇదిగోండి ఈ కాయలండి. ఆ కాయల పేరు నాకు రాదండి. ఇటు గీస్తే అగ్గి పడుతుందండి ఆ కాయ. ఆ కాయలండి. టెంకాయ చెట్లు ఉన్నాయి, మునగ చెట్లు ఉన్నాయి, పరింద చెట్లు ఉన్నాయి. మామిడికాయలు ఈరోజు నేను పోయినప్పుడు మామిడికాయలు కోసేసారండి. మామిడికాయలు కోసేసారు, పరింద చెట్టు కూడా కొట్టేశారు. ఎందుకంటే నీడ మీద నీడ వస్తుంది కదా చెట్లు ఎక్కువ ఉంటే, ఆ నీడ వచ్చినప్పుడు సరిగా పంట సరిగా రాదని చెప్పేసి అని కోసేసినారు. అయితే ఇంకా మిగతా చెట్లన్నీ ఉన్నాయండి. సపోటా చెట్లు కూడా బాగున్నాయండి. సపోటా చెట్లు కూడా మంచి కాపు కాసినాయి. ఇంకా మామిడికాయలండి. నీలం చెట్టు ఇంకా పెరగలేదండి. ఇదిగోండి, ఇది నీలం చెట్టు అండి. ఇది నీలం చెట్టు. ఇంకొకటి ఉన్నదండి చిన్నది నీలంకాయలు. ఇది ఊరగాయ నీలంకాయ అండి. నీలంకాయలు రెండు మూడు రకాలు ఉంటాయంట. ఇది ఊరగాయ కాయ అండి. ఊరగాయ చెట్టు చూడండి. ఊరగాయ పెట్టుకోవడానికి ఇంకొంచెం ముదరని అని చెప్పేసి అని ఆ చెట్లో కాయలన్నీ అలాగే ఉంచేసినారండి. అలాగే ఉంచేసినారు. ఇంకా అల్లనేరేడు పండ్లు ఉన్నాయండి. ఒక్కొక్క పండు ఎంత సైజు ఉన్నాయంటే అంత సైజు ఉన్నాయండి. అవి నేను షార్ట్ వీడియోలో అనేక రకాలుగా ఆ పండ్లను మీకు డిజైన్ చేసి చూపించడానికి ప్రయత్నిస్తానండి. ఇదిగోండి, బాగా మాగినాయండి. అంటే చెట్టు అంతా మాగలేదు, కొన్ని మాగినాయి, కొన్ని ద్వారగా ఉన్నాయి, కొన్ని పచ్చిగా ఉన్నాయి, కొన్ని పింజులుగా ఉన్నాయండి. ఇంకా కొంచెం పూత వస్తూ ఉందండి. ఎంత బాగా కాసినాయి అంటే కాయలు అంత బాగా కాసినాయండి. ఒక చెట్టు కాదండి, దగ్గర దగ్గరగా ఐదారు చెట్లు ఉన్నాయండి. పెద్ద పెద్ద చెట్లు అండి. ఆ చెట్ల నిండా కాయలు ఉన్నాయండి.
నిన్ననే ఒక చెట్టు మొత్తం ఊపేసి అమ్మేసినారండి. ఇంకా నాలుగైదు చెట్లు ఉన్నాయండి. మీకు ఎవరికైనా ఈ టైంలో కావాల్సింటే మీరు ఒకసారి కామెంట్ చేయండి. మీకు కావాల్సింటే ఇక్కడికి తీసుకొని వెళ్ళొచ్చండి. కేజీ యాభై రూపాయలతో ఇస్తారండి ఇక్కడికి తీసుకుంటే. మేమే కానీ బయటికి తీసుకొచ్చి రాచెట్లో అక్కడ అమ్మేటప్పుడు ఎనభై రూపాయలతో అమ్ముతున్నారంట. నాకైతే తెలీదు, మా తమ్ముడు చెప్పిన మాట అది. ఎవరన్నా కావాలని వస్తే యాభై రూపాయలతో ఇస్తామన్నారు. అదే విషయం అండి. మీకు కావాల్సింటే మీరు ఫోన్ చేసి రావచ్చండి. అట్లే హోమ్ టూర్ చూసినట్టు ఉంటుంది. ఇక్కడ కోళ్ళు మంచి చెడ్డ మీరు చూసినట్టు ఉంటుంది. మీకు ఏమన్నా కావాల్సింటే కూడా మీరు కొనుక్కోవచ్చు. చూడండి, ఇంకా తోట అంతా తిరిగి చూపిస్తున్నానండి. మీరు చూస్తారు కదా, నా సబ్స్క్రైబర్లు కూడా ఉన్నారండి. నాకు సబ్స్క్రైబర్లు ఎనభై నాలుగు మంది ఉన్నారండి ఇప్పటికీ. వాళ్ళకు చాలా ధన్యవాదాలు చెప్తున్నానండి, కృతజ్ఞతలు చెప్తున్నానండి. వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు చూస్తున్నందుకు వాళ్ళకు thanks చెప్తున్నానండి. నేను నేరేడు పండ్లు కూడా పెరికి తిన్నానండి. చాలా తీగ ఉన్నాయండి. ఒకటి తినేసి వదిలేద్దాం అనుకుంటే ఆహా ఆగలేదండి. ఇంకొకటి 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 అని చెప్పేసి అని తిన్నానండి. ఐదారు పండ్లు తిన్నానండి. ఐదారు పండ్లకే కడుపు నిండిపోయిందండి. అంత పెద్ద పండ్లు టేస్ట్ కూడా అంత బాగున్నాయండి. ఒగురు లేకుండా పుల్లగా లేకుండా తీతీగా బాగున్నాయండి పండ్లు. నేను ఎప్పుడు నాటుకాయలు తినేదాన్ని అండి. నాటుకాయలు, అల్లనేరేడుకాయలు, పెద్ద కాయలు ఇదే ఫస్ట్ నేను తినడము. ఎంత బాగున్నాయి చూడండి, గుత్తులు గుత్తులుగా గుత్తులు గుత్తులుగా కాసినాయి. నువ్వు బాగా చల్లగా ఉండాలని చెప్పేసి అని ఇట్లా ఏళ్ళించుకుంటున్నానండి. చూడండి ఎంత బాగా కాసినాయి. మీరు కూడా అక్కడికి వచ్చి చూసినప్పుడు అండి కాళ్ళు చేతులు చల్లబడతాయండి. కానీ అవి చూసేటప్పుడు మనకి ఎంతో ఆనందం అనిపిస్తుంది. కానీ వాటి వెనకాల రైతులు ఎంత కష్టపడి ఉంటారో కదండి. ఆ రైతులు ఎంత కష్టపడితే ఇంత అందంగా పొలం అభివృద్ధి అవుతుందండి. మరి మా బాబాయ్ వాళ్ళు అయితే, మా తమ్ముడు మా బాబాయ్ వాళ్ళు వాటికి మందులు చల్లకుండా ఎరువు అవన్నీ వేసుకుంటూ, గొర్రెలు ఉన్నాయండి, గొర్రెల ఎరువు అవి వేసుకుంటూ నేచర్గానే పండిస్తున్నారండి. ఎందుకంటే మందులతో పండించిన పంటలు ఆ ఫ్రూట్స్ కానీ అవి కానీ తిని చాలా అనారోగ్యాలు పాలవుతున్నారు. కాబట్టి అట్లాంటివి ఏం వాడకుండానే వాళ్ళు పండిస్తున్నారు. కాబట్టి అండి మీరు కూడా మీరు ఇట్లాంటి తోటలు ఎక్కడన్నా చూసింటే కనుక అది కూడా మీరు కామెంట్ చేయండి, పర్వాలేదు. ఓకేనండి, మీకు నచ్చింటే కనుక ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నేను మళ్ళీ చూడండి ముందుకెళ్ళేసి మామిడికాయలు చూడండి చిలకలు కొట్టేసినాయి. కొన్ని పండ్లు తోటలో పండ్లు కోసేసినా కూడా మా బాబాయ్ వాళ్ళు ఏం చేసినారంటే కొన్ని పండ్లు వదిలేసినారండి, కాయలు వదిలేశారు. ఎందుకో తెలుసా? మా తమ్ముడిని అడిగాను, ఎందుకు నాన్న ఇవి వదిలేశారంటే అబ్బాయి ఏమంటున్నాడంటే మా సురేష్ ఏమంటున్నాడంటే, ఇందులో ఉంచేస్తే అక్క కొన్ని చిలకలు పక్షులు వచ్చి తింటాయి కదా, అవి కూడా కడుపు నింపుకుంటాయి కదా అనేసి అని అంటున్నాడు. ఎంత మంచి ఆలోచన కదండి. పక్షులకు కూడా మనం నిజంగా అండి, మనం ఏ పంట పండించినా సరే అండి, పక్షులకు అనేది మనం ఆహారం వదలండి. దేవుడు కూడా చెప్తున్నాడు కదా, ఏడు సంవత్సరాలు మనం పంట పండిస్తే ఒక సంవత్సరము మనం బీడు వదిలేసేయాలి. అప్పుడే భూమి కూడా సతవు తీసుకుంటుంది, బాగా ఫలాన్ని ఇస్తుందండి. అదేవిధంగా మనం పంట ఏదైనా సరే, అది వరిమడి కానీ ఫ్రూట్స్ కానీ కాయగూరలు కానీ ఏం కోసినా వాటన్నింటిలో కొంచెం పంట వదలండి. ఇది ఒక రూములు చూపిస్తున్నాను కదండి. ఈ రూములన్నీ కోళ్ళు పెంచుతారండి. చిన్నపిల్లలు ఒక దాంట్లో, పెద్ద పిల్లలు ఒక దాంట్లో, రకరకాల పుంజులు ఒక దాంట్లో పెడతారండి. వర్షానికి తడసకుండా అంత నీట్గా. ఇదిగోండి దగ్గరికి చూపిస్తున్నాను. ఇప్పుడు కూడా కోళ్ళు ఉన్నాయి చూడండి కొన్ని. అదిగోండి చూడండి, చిన్న పిల్లలు ఉన్నాయి. ఆ కోళ్ళు రకరకాల లోపల మళ్ళా కూడా బుట్టలు లాంటివి ఉన్నాయండి. ఒక్కొక్క కోడిని ఒక్కొక్క దాంట్లో వేయడానికి కూడా. ఇది అండి. మరి బయటికి వెళ్ళేసి నేను హోమ్ టూర్ ఒకసారి చూపించడానికి ప్రయత్నిస్తానండి. కుక్కలు కూడా రెండు ఉన్నాయండి, జాగ్రత్త. భయంకరమైన కుక్కలు. నేను వెళ్ళినా కూడా అవి కరవడానికి మీదకి వస్తున్నాయి. అందుకోసమని మా తమ్ముడు ఆడ నిలబడుకున్నాడు. ఇదిగోండి ఒక్కొక్క పడుకొని ఉంది. ఒక్కొక్క అయితే ఇది నెమలి పుంజు అంటండి, నెమలి పుంజు. అయితే ఆ కుక్కను మా తమ్ముడు పట్టుకున్న తర్వాత నేను బయటకు వచ్చినాను. నేను బయటకు వచ్చి మళ్ళీ ఒకసారి గేట్ కాడ నుండి తీయడానికి ప్రయత్నిస్తున్నాను వీడియో. చూడండి, లోపలే కదండి, బయట చూడండి ఇంకా ఎన్ని కోళ్ళు ఉన్నాయో చూడండి. మీరు బయట అలాగే చూడండి. ఇక్కడ చిన్న కనకాంబరాలు వేశారు. నేను అట్లా తీస్తున్నాను చూడండి. ఆ చేలు అక్కడంతా కోళ్ళేనండి, మీకు కనపడుతున్నాయా చూడండి. అక్కడంతా చిన్న చిన్న కోళ్ళు మేస్తున్నాయండి. కెమెరాకు దూరంగా ఉంది కాబట్టి సరిగా కనరాలేదు పొనుకు. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియో ఎలా ఉందో తెలియచేయండి.